పాము కప్ప సామెతలా తయారైంది. రేపు నెల్లూరులో మాజీ సీఎం జగన్మోహన్రెడ్డి పర్యటన. జగన్ను చూసేందుకు జనం, అభిమానులు, కార్యకర్తలు వేలాది మంది తరలి వెళ్లే అవకాశముంది. ఆయన రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా అదే పరిస్థితి. అయితే ఇటీవల కొన్ని పర్యటనలు, ఓదార్పు కార్యక్రమాల్లో అపశృతి దొర్లుతుండటంతో పాటు ఇతర లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తుతున్నాయి. దీంతో జగన్ ఎక్కడ పర్యటిస్తున్నా ప్రభుత్వం కొన్ని ఆంక్షలను పెడుతోంది. ఈ క్రమంలో రేపు ఆయన నెల్లూరు వస్తున్నారు. నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్ శిక్ష అనుభవిస్తున్న జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖతవుతారు. అనంతరం నగరంలోని కొండాయిపాలెం గేటు ప్రాంతంలోని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటికి చేరుకుంటారు. అక్కడ ఆయన్ను పరామర్శిస్తారు. అయితే జగన్ హెలిప్యాడ్ వద్దకు కేవలం 10 మందికి మాత్రమే పోలీసులు అనుమతించారు. అలాగే భారీ ర్యాలీగా వెళ్లకూడదని వైసీపీ నేతలకు పోలీసులు ఇప్పటికే నోటీసులు అందించారు. ఇక పోలీసుల ఆంక్షలపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సర్కిల్, పోలీస్ స్టేషన్ పరిధిలోని నేతలు, కార్యకర్తలను జగన్ పర్యటనకు వెళ్లనీయకుండా లోకల్ పోలీసులచే హెచ్చరికలు చేయిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ కోసం వచ్చే అభిమానులు, కార్యకర్తలు, ప్రజలను తాము ఆపలేమని వైసీపీ నేతలు చేతులెత్తేస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా, లేక జగన్పై ఉన్న అభిమానం ముందు ఈ ఆంక్షలు పనిచేయవా? రేపు నెల్లూరులో ఏం జరగబోతుంది? జగన్ పర్యటనపై ఉన్న ఉత్కంఠపై మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి మహీద్ సిద్ధంగా ఉన్నారు. Maheed, over to you.
రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో పర్యటించబోతున్నారు. ఏదైతే నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్తో ములాఖత్ కాబోతున్నారు. ములాఖత్ అనంతరం మాజీ ఎమ్మెల్యే కోవూరు ప్రసన్నకుమార్ రెడ్డిపై ఇంటిపై జరిగిన దాడి నేపథ్యంలో ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించబోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే జైలు సమీపంలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ వద్ద కేవలం 15 వాహనాలు మాత్రమే, కేవలం 10 మంది నేతలు మాత్రమే ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేశారు, ఇప్పటికే పర్మిషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ముందుగా 3 వాహనాలు, ముగ్గురు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు పోలీసులు. అయితే ఆ యొక్క నోటీసు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీసుకోవడంలో, తిరస్కరించడంలో మరోసారి నోటీసు జారీ చేశారు. 15 వాహనాలు, 10 మంది ముఖ్య నేతలు మాత్రమే ఆ హెలిప్యాడ్ వద్దకు చేరుకోవాలని చెప్పి ఇప్పటికే పోలీసులు, జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రసన్న కుమార్ ఇంటి వద్ద ఏ ఒక్కరు కూడా ఉండేందుకు వీలు లేదు, ఒక్కరు కూడా జన సమీకరణ కుదరదని చెప్పి ఇప్పటికే పోలీసులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఆయా మండలాల పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఇప్పటికే మండల నాయకులకు జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. ఎక్కడ కూడా మండల వ్యాప్తంగా ర్యాలీలు కావచ్చు, ప్లకార్డులు కావచ్చు ఎక్కడ ప్రదర్శించకూడదు, అనుమతి లేదంటూ ఇదైతే బహిరంగ సభ కాదు, కేవలం పరామర్శ పేరుతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వేస్తున్నారు. కేవలం 15 నిమిషాలు మాత్రమే అక్కడ ములాఖత్ అనంతరం రోడ్డు మార్గం ఎక్కడ ఎటువంటి ర్యాలీలు చేయకూడదని చెప్పి ఇప్పటికే పోలీసు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఇప్పటికే 4 జిల్లాలో ఇదే ఆంక్షలు పోలీసులు విధించినప్పటికీ తమ అభిమాన నాయకుని చూసేందుకు వైఎస్ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, తండోపతండాలుగా వేలాది సంఖ్యలో కార్యకర్తలు కావచ్చు, నేతలకు తరలి వచ్చారు. అదే తరహాలో రేపు నెల్లూరు జిల్లాలో ఉండబోతున్నా అనేటువంటి అనుమానాలు ఇది ఎక్కడైతే సందిగ్ధం లేదు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఇప్పటికే పార్టీ కార్యకర్తలకు నాయకులు సూచన చేశారు. మరోవైపు పోలీసులు కూడా ఎక్కడ కూడా నిబంధనలు అతిక్రమిస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కేసులు నమోదు చేస్తామని ఇప్పటికే పోలీసులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఆ ఆదేశాలు జారీ చేశారు. అయితే రేపు నెల్లూరు జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉత్కంఠగా నెలకొంది, టెన్షన్గా నెలకొంది. ఇటు పార్టీ నేతలు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, ఇది ఒక సవాల్ అని చెప్పవచ్చు. ఏది ఏమన్నప్పటికీ రేపు నెల్లూరు జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఇటు ఉత్కంఠ నెలకొంది, టెన్షన్ వాతావరణం నెలకొంది చెప్పవచ్చు.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.